అందరికీ నమస్కారం. వర్షాకాలం మొదలైంది, వర్షాలు బాగా పడుతున్నాయి. కాకపోతే దానివల్ల విపరీతమైన వాటర్ పొల్యూషన్ వస్తుంది. ఈ వాటర్ పొల్యూషన్ వల్ల, ఈ కలుషితమైన నీళ్లు తాగడం వల్ల డయేరియా అనగా నీళ్ల విరోచనాల జబ్బు ప్రస్తుతం పిల్లల్లో బాగా విపరీతంగా ఉంది, ఎపిడమిక్ ప్రపోర్షన్స్లో ఉధృతంగా ఉంది. కాకపోతే ఈ నీళ్ల విరోచనాల జబ్బుకు సంబంధించి కొన్ని విషయాలు ఇవాళ తెలుసుకుందాం. అందులో ముఖ్యంగా danger signs ఏమిటి అంటే, విరోచనాల జబ్బు ఉన్నప్పుడు మనం ఎప్పుడు జాగ్రత్త పడాలి, ఏ ఏ విషయాలని మనం నిర్లక్ష్యం చెయ్యకూడదు అనే విషయాలు ఇవాళ తెలుసుకుందాం. అఫ్కోర్స్ పిల్లల్లో ఏ ఏ విరోచనాలని నిర్లక్ష్యం చేయకూడదు. చిన్న ఇబ్బంది ఉన్నా జాగ్రత్తగానే ఉండాలి. ఏమాత్రం తేడా అనిపించినా నియరెస్ట్ కన్సల్టెంట్ లేదా పిడియాట్రిషియన్ని కలిసి వాళ్ళు చెప్పినట్టు ముందుకెళ్ళాలి. వీలైనంత వరకు సొంత ట్రీట్మెంట్స్ చేయకూడదు, ఎందుకంటే ఎటు తిరిగి ఎటు వస్తుందో ఏమీ చెప్పలేము ఇలాంటి విరోచనాల జబ్బుల్లో. అందుకని ప్రతి చిన్నదానికి జాగ్రత్తగానే ఉండాలి. కానీ కొన్ని విషయాల్లో మరింత జాగ్రత్తగా ఉండాలి. అంటే ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలంటే కొన్ని నెగ్లెక్ట్ చేయమని కాదు, ప్రతి చిన్న విషయాన్ని జాగ్రత్తగానే చూసుకోవాలి. కానీ కొన్ని విషయాల్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మటుకు మరింత ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి. వాటిని danger signs అంటారు. సో ఈ నీళ్ల విరోచనాల జబ్బుకు సంబంధించి పిల్లల్లో ఉన్న danger signs ఏమిటి? ఒక ఐదారు danger signs ఉన్నాయి, అవి చెప్తాను వినండి. అందులో ఒకటి, నెంబర్ వన్, దాహం. సో విరోచనాలు అయినప్పుడు డెఫినెట్గా కొంత దాహం ఉంటుంది, కానీ విపరీతమైన దాహం ఉండి బాగా ఎక్కువగా పిల్లలు నీళ్లు తాగుతుంటే జాగ్రత్త పడాలి. అంటే దాని అర్థం లోపల డీహైడ్రేషన్ వచ్చేసింది, ఒంట్లో నీరు తగ్గిపోయింది అని అర్థం. ఆ ఒంట్లో నీరు తగ్గిపోయినప్పుడు థర్స్ట్ సెంటర్స్ అంటే దాహాన్ని కలిగించే సెంటర్స్, బ్రెయిన్లో ఉండే సెంటర్స్ యాక్టివేట్ అయ్యి విపరీతమైన దాహం పెరుగుతుంది. సో మరీ ఎక్కువ దాహము, కంటిన్యూస్గా నీళ్లు తాగాలని చూస్తూ ఉండడం అనేది మంచి సూచన కాదు. అది ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. ఒకటి. రెండు, చాలామంది నంబర్ ఆఫ్ మోషన్స్ని బట్టి కంగారు పడుతుంటారు. అంటే ఐదు మోషన్స్ అయినాయి, ఆరు మోషన్స్ అయినాయి, పది మోషన్స్ అయినాయి అని హడావిడి పడడము, ఒక మందు వేసి గంటకి ఇంకా తగ్గలేదని మరో మందు వేయడానికి ప్రయత్నం చేయడము, లేదా నాటు వైద్యం చేయడానికి ట్రై చేయడము, ఇలా ఏదో ఒకటి చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఒక పూటలోనో, ఒక గంటలోనో, లేదా ఒక రోజులోనో విరోచనాలను అర్జెంటుగా కట్టేటట్టు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. విరోచనాల గురించి ఎక్కువ కంగారు పడుతుంటారు. కానీ యాక్చువల్గా కంగారు పడాల్సింది విరోచనాల గురించి కాదు, వాంతుల గురించి. వామిటింగ్స్ అనేది మంచి సూచన కాదు విరోచనాల్లో. ఒకటి రెండు వామిటింగ్స్ ఎలాగైనా విరోచనాలు మొదలయ్యేటప్పుడు ఉంటాయి. కానీ పర్సిస్టెంట్ వామిటింగ్స్ అంటే ఆగకుండా వాంతులు అవుతూనే ఉంటే అది ప్రమాదం సూచన. అది ఒక గంట కావచ్చు, ఒక ఆరు గంటలు కావచ్చు, ఒక రోజు కావచ్చు, రెండు రోజులు కావచ్చు, ఏదైనా కంటిన్యూస్ వామిటింగ్స్ ఉంటే మటుకు అది ప్రమాదం. సో అది మంచిది కాదు. విరోచనాలు కంటిన్యూస్గా ఉన్నా పెద్ద కంగారు పడక్కర్లేదు, కానీ కంటిన్యూస్గా వామిటింగ్స్ ఉంటే మటుకు కంగారు పడాలి. సో వాంతులు అనేది ప్రమాదం సూచన. అది అతి వాంతులు ఆర్ పర్సిస్టెంట్ వామిటింగ్స్ అనేది ప్రమాదం సూచన. ఇమ్మీడియట్గా కన్సల్టెంట్ దగ్గరికి వెళ్ళాలి. మూడు, యూరిన్ తక్కువ పోవడం. సో విరోచనాలు అయినప్పుడు ఒంట్లో నీరు తగ్గిపోతుంది. నీళ్ల విరోచనాలు అయినప్పుడు దానివల్ల డీహైడ్రేషన్లోకి వెళ్తారు పిల్లలు. దానివల్ల కిడ్నీ దాన్ని కాంపెన్సేట్ అని ట్రై చేస్తూ కాంపెన్సేట్ చేయడానికి ట్రై చేసే ప్రాసెస్లో యూరిన్ తగ్గిపోతుంది. సో యూరిన్ తక్కువ పోస్తున్నారు అంటే దాని అర్థం ఒంట్లో విపరీతమైన డీహైడ్రేషన్ వచ్చేసింది అని అర్థం. జాగ్రత్త పడాల్సిన symptom, it's another danger sign, మరొక డేంజర్ సైన్. మూడు. నాలుగు, విపరీతమైన కడుపు నొప్పి. అగైన్ నీళ్ల విరోచనాల జబ్బులో ఎంతో కొంత కాస్త కడుపులో అనీజీనెస్, తేడా చేయడము ఉంటుంది. కానీ మరీ విపరీతమైన మెలికలు తిరిగిపోయే కడుపు నొప్పి ఉందంటే మటుకు జాగ్రత్త పడాలి, కేర్ఫుల్గా ఉండాలి, కన్సల్టేషన్ తీసుకోవాలి, నెగ్లెక్ట్ చేయకూడదు. ఏదో ఒక మందు వేసుకుంటూ కాలక్షేపం చేయకూడదు, నెగ్లెక్ట్ చేయకూడదు. ఐదు, విపరీతమైన జ్వరం. అగైన్ కడుపు నొప్పి లాగానే ప్రతి నీళ్ల విరోచనాల జబ్బులోనూ ఎంతో కొంత జ్వరం ఉంటుంది. కానీ చాలా హై ఫీవరు, పర్సిస్టెంట్ ఫీవరు, ఆగకుండా కంటిన్యూస్గా వస్తున్న జ్వరం ఏదన్నా ఉంటే మటుకు జాగ్రత్త పడాలి. అది డేంజర్ సైన్, కేర్ఫుల్గా ఉండాలి. ఆరు, మామూలు నీళ్ల విరోచనాలు వరకు పర్వాలేదు, కానీ మోషన్లో బ్లడ్ పడుతుంటే జాగ్రత్త పడాలి. అగైన్ that ఇండికే అది కొలైటిస్, పేగు ఇన్ఫెక్షన్ వగైరా వగైరా వాటికి సూచన. సో బ్లడ్ పర్సిస్టెంట్గా పడుతూ మోషన్కి వెళ్ళిన ప్రతిసారి బ్లడ్ పడడం లాంటిది ఉంటే మటుకు again that's a danger sign. మామూలు నీళ్ల విరోచనాలు కాస్త పర్వాలేదు, కానీ బ్లడ్ పడే రకం మోషన్స్తో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఇవి కాక ఇంకేమన్నా add on symptoms, extra symptoms like విపరీతమైన ఒళ్ళు నొప్పులు, విపరీతమైన తలనొప్పి, ఇంకా ఎక్స్ట్రా సిమ్టమ్స్ లైక్ జలుబు, దగ్గు, యూరిన్కి వెళ్ళేటప్పుడు మంట, ఇలాంటి సిమ్టమ్స్, ఈ కడుపు ఉబ్బరంగా అనిపించడము, ఇలాంటివి ఏమైనా ఎక్స్ట్రా సిమ్టమ్స్ ఏదన్నా ఉంటే అలాంటి విషయాల్లో కూడా జాగ్రత్త పడాలి. సో ఇవన్నీ danger signs. సో జనరల్గా విరోచనాలు ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఎక్కువగా ఆలోచించేది నంబర్ ఆఫ్ మోషన్స్ గురించి. సో మోషన్స్ ఐదు అయినాయి, ఆరు అయినాయి, ఏడు అయినాయి, ఎనిమిది అయినాయి, ఇది ఆలోచిస్తుంటారు. కానీ ముఖ్య ఇవి కూడా అది కూడా ఆలోచించాలి, జాగ్రత్తగానే ఉండాలి. కానీ దానికంటే ముఖ్యమైన danger signs ఇందాక చెప్పినవి: వాంతులు, జ్వరం, పర్సిస్టెంట్ వామిటింగ్స్, పర్సిస్టెంట్ ఫీవర్ అంటే కంటిన్యూస్గా ఆగకుండా అయ్యే వాంతులు, కంటిన్యూస్గా వస్తున్న ఫీవరు, విపరీతమైన కడుపు నొప్పి, మోషన్లో బ్లడ్ పడడము, విపరీతమైన దాహము, ఇంకా అదర్ అసోసియేటెడ్ సిమ్టమ్స్, యూరిన్ తక్కువగా వెళ్ళడము, ఇలాంటివన్నీ ఉంటే మటుకు చాలా జాగ్రత్త పడాలి. ఏమాత్రం నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. సో నీళ్ల విరోచనాల జబ్బు పిల్లల్లో చాలా ప్రమాదకరమైన జబ్బు. పిల్లలు చాలా డెలికేట్గా ఉంటారు, తొందరగా డిప్రెస్ అయిపోతారు, డీహైడ్రేట్ అయిపోతారు. సో ప్రతి చిన్న సిమ్టమ్ని జాగ్రత్తగానే ఉండాలి, కానీ ఎక్కువ జాగ్రత్తగా ఉండాల్సిన సిమ్టమ్స్ ఇందాక చెప్పినవి. సో ఈ కేర్ తీసుకోండి. Thank you.